అల్లు అర్జున్ గారి అరెస్టు ఇది కేవలం రాజకీయ కుట్రతోటే అరెస్ట్ చేశారని ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమవుతుంది దీంట్లో. చూడండి కావాలంటే. ఇప్పుడు ఆల్రెడీ అల్లు అర్జున్ గారు ఏదైతే పుష్ప సినిమా రిలీజ్కి ముందు, రిలీజ్ అంటే రిలీజ్ అవుతుందని, డిసెంబర్ 5 రిలీజ్ అవుతుందని ప్రపంచవ్యాప్తంగా తెలిసిన విషయం ఇది. అల్లు అర్జున్ గారు థియేటర్కి వస్తారో చూస్తారని ముందే థియేటర్ యజమానులు కానీ తర్వాత అల్లు అర్జున్ గారు ముందే సమాచారం ఇచ్చారు పోలీస్ సిబ్బందికి. ముందే సమాచారం ఇచ్చారు. థియేటర్ యజమాని సమాచారం ఇచ్చింది, అల్లు అర్జున్ గారి టీము సమాచారం ఇచ్చింది. ఆల్మోస్ట్ ఇంకో విషయం ఏంటంటే భద్రత కల్పించాల్సిన దేవుడి బాధ్యత పోలీస్ వ్యవస్థది, పైపెచ్చు థియేటర్ యాజమానిది. మొత్తానికి బందోబస్తు కల్పించారు. విపరీతంగా ఫ్లోటింగ్ అసలు మామూలుగా చిన్న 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 ఊర్లోనే చిన్న చిన్న థియేటర్ల దగ్గరనే విపరీతంగా అంటే విపరీతంగా పబ్లిక్ వస్తుంటారు. అలాంటిది హైదరాబాద్ సంధ్యా థియేటర్ దగ్గర అది అల్లు అర్జున్ గారు వస్తున్నారంటే ఏ స్థాయిలో జనాలు వస్తారు, ఏ స్థాయిలో ఊహించలేము, ఆ స్థాయిలో జనాలు వస్తారు. అలాంటి సిచ్యువేషన్లో ఒక మహిళ ఇద్దరు పిల్లల్ని తీసుకొని సినిమాకి వచ్చిందంటే ఎంత దారుణమో చూడండి మరి. ఏదైతే సమాచారం ఇచ్చారు, అల్లు అర్జున్ గారు సమాచారం ఇచ్చారు, థియేటర్ యజమాని గారు సమాచారం ఇచ్చింది పోలీస్ సిబ్బందికి. ఆల్రెడీ పోలీస్ సిబ్బంది కానీ అన్ని కట్టుదిట్టంగా అందరికీ కట్టుదిట్టు చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఒక మహిళ చనిపోయింది. దీనికి బాధ్యతలు ఎవరు? బాధ్యతలు అల్లు అర్జున్ గారా? సరే, అల్లు అర్జున్ గారే అనుకోండి. అల్లు అర్జున్ గారికి ముందస్తు సమాచారం ఇచ్చారా అరెస్ట్ చేస్తామని? అలా ఏమి ఇవ్వలేదు. ఏదైతే నిన్న ఢిల్లీలో ప్రోగ్రాం ముగించుకొని ఈరోజు ఉదయం హైదరాబాద్ వచ్చి వాళ్ళ తన నివాసంలో అల్లు అర్జున్ గారు ఉంటే, ఏదో స్విమ్మింగ్ పూల్ కాడ, ఆడ స్విమ్మింగ్ పూల్ కాడ ఉంటే, అది నైట్ డ్రెస్లో ఉంటే డ్రెస్ మార్చుకొని వస్తానన్నా కానీ వినకుండా ఏదైతే అల్లు అర్జున్ గారు డ్రెస్ మార్చుకోవడానికి బెడ్రూమ్లోకి వెళ్తే డైరెక్ట్ బెడ్రూమ్ దగ్గరికి వచ్చి అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? అతను ఏమైనా మర్డర్ చేశారా, లేకపోతే ఏదైనా స్మగ్లింగ్ చేశారా, లేకపోతే ఇంకొకటి ఏదైనా చేశారా? అంతకంటే దారుణమైన సంఘటనలు చేయలేదా? కేవలం రాజకీయ కుట్రతోటే ఈ అరెస్ట్ చేశారని పూర్తిగా తెలుగు రాష్ట్రాలు, మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి సంఘటనలు, ఇలా అభిమానులు చనిపోవడం అనేది చాలా సినిమాలకు జరిగింది. ఇది ఒక్క అల్లు అర్జున్ గారి సినిమాకే కాదు, మెగాస్టార్ చిరంజీవి సినిమా టికెట్లు తీసుకుంటే తోపులాటలో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా బాలకృష్ణ గారి సినిమాకి చనిపోయినోళ్ళు, జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి చనిపోయినోళ్ళున్నారు. చాలామంది హీరోల సినిమాలకి చాలా చనిపోయారు. తొక్కిసలాటలో చనిపోయారు. సినిమా చూసి వచ్చి సినిమా చూసి వెళ్ళిపోయేటప్పుడు బైక్ యాక్సిడెంట్‌లో చనిపోయారు. ఇయన్నీ చాలా జరిగాయి. కానీ కేవలం ఈ ఈ సంఘటనలో ఇంత స్థాయిలో ఇంత హడావుడిగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం ఏ తరంగా ఆలోచించాలనో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే గతంలో ఏదైతే అల్లు అర్జున్ గారు గత ఎలక్షన్స్‌లో వైసీపీ పార్టీకి సపోర్ట్‌గా వైసీపీ పార్టీకి ఏదైతే ప్రచారం చేశారో దాన్ని కక్ష కట్టుకొని గతం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఏదైతే జనసేన పార్టీ గాని, టీడీపీ పార్టీ గాని వీళ్ళంతా పుష్ప సినిమాని ఆపేస్తాము, పుష్ప సినిమాని రానివ్వము, పుష్ప సినిమాని అడ్డుకుంటామని విపరీతంగా అంటే విపరీతంగా పుష్ప సినిమాని వ్యతిరేకించారు. కొన్ని కొన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యే పుష్ప సినిమాని మా థియేటర్‌లో, మా నియోజకవర్గంలో ఆడనివ్వము అని విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశారు. మొత్తానికైతే సినిమా రిలీజ్ చేశారు. సినిమా రిలీజ్ అయింది. సినిమా గాని సూపర్ అంటే సూపర్ హిట్ అయిపోయింది. కలెక్షన్స్ గాని భారీ స్థాయిలో కలెక్షన్స్ రాబట్టుకున్నారు. కలెక్షన్స్ కానీ వచ్చేసాయి. సినిమా సక్సెస్ అయింది అని సక్సెస్ మీటింగ్‌లన్నీ పెట్టుకునే టైంలో ఇలా హఠాత్తుగా అరెస్ట్ చేయడం అనేది చాలా అంటే చాలా దారుణమనే చెప్పుకోవచ్చు. అని ఆల్రెడీ కేటీఆర్ గారు స్పందించారు. ఇలా అల్లు అర్జున్ గారిని ఇప్పటికిప్పుడు ఇమ్మీడియేట్‌గా అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్టు? అలా అరెస్ట్ చేయాలంటే రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా తప్ప మిగతా ఇంకెవరిని అరెస్ట్ చేయలేదని కేటీఆర్ గారు స్పందించారు. కానీ రేవంత్ రెడ్డి గారు దానికి స్పందించి రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే తెలంగాణ సీఎం గారు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. దీంట్లో నా ఇన్వాల్వ్‌మెంట్ ఏమీ లేదు అని. చట్టం తన పని తాను చేసుకోబడితే రాష్ట్రంలో ఎన్నున్నాయో, ఎన్నంటే ఎన్నున్నాయి. రేవంత్ రెడ్డి గారు ఈరోజు చట్టం తన పని చేసుకుంటే ఆయన్ని గాని గతంలో గాని ఇలానే అరెస్ట్ చేశారు. అప్పుడు గాని తన పని తాను చేసుకుంటూ పోయేదాన్ని. మొత్తానికైతే ఇదొక రాజకీయ కుట్రతోటి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారే తప్ప మరొకటి లేనే లేదు. ఇంకో విషయం ఏంటంటే అది ఈరోజే చూడండి, శుక్రవారమే అరెస్ట్ చేశారంటే చూడండి, శుక్రవారం అరెస్ట్ చేశారు. ఈ రేపు సాటర్డే, సండే బెయిల్ తీసుకురావడానికి కుదరదు. బెయిల్ తీసుకురావాలంటే మండే దాకా ఉండాల. ప్రతి కేసు ఇది కేవలం ఒక కుట్రతోటే శుక్రవారం రోజు అరెస్ట్ చేసి శనివారం, ఆదివారం సెలవులు ఉంటాయి కాబట్టి ఇంక సోమవారం దాకా ఉండొచ్చు అనే విధంగా అరెస్ట్ చేశారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఇది ఒక రాజకీయ కుట్ర. ఎందుకంటే అల్లు అర్జున్ గారు ఎప్పుడైతే వైసీపీ పార్టీకి సపోర్ట్‌గా ఉండి వైసీపీకి సంబంధించిన వ్యక్తి కి సపోర్ట్‌గా ప్రచారం చేశారని ఇంక అప్పటి నుంచి అల్లు అర్జున్ గారి మీద కుట్ర పన్నారనే చెప్పుకోవచ్చు. మొత్తానికి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి నాకు తెలిసినంత వరకు జైలుకి అల్లు అర్జున్ గారు జైలుకే ఎళ్తారని మన అందరం అయితే నేనైతే అదే అభిప్రాయస్తాను. ఎందుకంటే ఒక కుట్రతోటి జరిగింది కాబట్టి ఈడ న్యాయాలు ఇదేమి చూడరు కాబట్టి ఖచ్చితంగా ఆహ్, ఆహ్, హింసించాలా, అరెస్ట్ చెయ్యాలా, ఆహ్, అల్లు అర్జున్ గారిని తొక్కి పట్టాలా అనే విధంగా అరెస్ట్ చేస్తున్నారే తప్ప మరొకటి లేనే లేదు. మొత్తానికైతే ఏదేమైనా గానీ అల్లు అర్జున్ గారి క్రేజు ఇంకా, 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 ఇంకా పెరిగిపోయేదే తప్ప ఎన్ని హింసలు పెట్టినా గానీ, ఎన్ని చిత్రహింసలు చేసినా సరే అల్లు అర్జున్ గారి అభిమానులు ఇంకా రెట్టింపు అవుతారే తప్ప తగ్గేదే లేదని అందరికి తెలిసిన విషయమే. మొత్తానికైతే ఇదొక రాజకీయ కుట్రతోటి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారనే చెప్పుకోవచ్చు.